రెండు సబ్జెక్టులు ఉన్నాయి ఈరోజు. మొదటిది ఎలక్షను, రెండోది బడ్జెట్. ఎలక్షన్ అంటే అందులో మధ్యంతర ఎలక్షన్లు, బై ఎలక్షన్లు అంటే చంద్రబాబు నాయుడు సర్వశక్తుల్ని వడ్డేస్తూ ఉంటాడు. అంటే తన మీద తనకు కాన్ఫిడెన్స్ లేకపోవడమో, లేకపోతే నేను తప్పులు చేస్తున్నాను, ప్రజలు నాకు ఓటేయరు అన్న నమ్మకం లేకపోవడమో తెలియదు, కానీ చాలా అక్రమాలు అన్యాయాలు చేస్తాడు. ఎందుకు ఇది చెప్తున్నానంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడిని ఫేస్ చేయడం నేను రెండోసారి. మొదటిసారి 2002లో మేయర్ కింద కంటెస్ట్ చేశాను. ఇక్కడ చాలామంది విలేకరులు ఉన్నారు, మీ అందరికీ తెలుసు అప్పుడు జరిగిన ఎలక్షన్. అప్పుడు మేయర్ ఎలక్షన్ డైరెక్ట్ ఎలక్షన్. ఆ డైరెక్ట్ ఎలక్షన్లో వాళ్ళ క్యాండిడేటే దొరకలేదు. వైజాగ్ నుంచి తెచ్చుకున్నారు సుబ్బారావు గారు, బత్తిన సుబ్బారావు గారు అల్లుడు అని చెప్పి పాపం చక్రవర్తిని. అతన్ని పదవిలో ఉన్నప్పుడే చాలా అవమానాలకు గురి చేశారు. అతను నా మీద ఒక 25,000 ఓట్లు డంపు చేసి మొత్తం ఈ జిల్లా అన్ని జిల్లాల ఎమ్మెల్యేలు ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క ఎమ్మెల్యేని పెట్టి ప్రచారాలు చేసి డబ్బులు పెంచి ఫస్ట్ టైం 500 నా మీద అప్పుడు 650 ఓట్లు మెజారిటీ. పైగా కౌంటింగ్లో కూడా, పైగా నేను కాంగ్రెస్ నుంచి నిలిచి ఉన్నాను, తెలుగుదేశం నుంచి వాళ్ళు వచ్చారు. మా కాంగ్రెస్ నాకు సహాయ నిరాకరణ అంటే బ్యాక్ స్టాబింగ్ కూడా చేసింది. అయినా కానీ నాకు ఒక్కడే నించున్నాను 650 ఓట్లతో. మళ్ళీ ఆ ఎలక్షన్ గుర్తొచ్చింది నాకు. ఎందుకంటే ఇది ఎలా చేశారంటే ఓట్లు నమోదు కార్యక్రమం నుంచి ఓట్లు తీయిస్తాను, కంగారు పడకండి, 7వ క్లాస్ వాళ్ళని కూడా మీరు పట్టభద్రుల కింద రిజిస్టర్ చేయించారు. మరి ఇది ఈ విషయంలో ఎంతమంది ఉద్యోగాలు పోతాయో నాకు తెలియదు, కానీ అటెస్టేషన్ లేవు, ఏమీ లేవు, అలాగా చేసేశారు. మా దగ్గర నుంచి వెళ్ళిన ఎన్నో వేల ఓట్లని ఓటు ఇవ్వకుండా చేశారు. అంటే అక్కడి నుంచి మొదలైన ఈ యొక్క అవినీతి, ఈ అక్రమాలు ఇవన్నీ కూడా రోజు రోజు పెరుగుకుంటూ వెళ్ళిపోయింది.
అలా పెరుక్కుంటూ వెళ్ళిపోయి ఆఖరికి మీరు చూసారు లాస్ట్ రోజున వీడియో, ఈ పవన్ కళ్యాణ్ గారి డబ్బులు అండి నా అనుకున్నారటి, నేనే నా డబ్బులు పంచుతున్నాను అనుకున్నారటి, పవన్ కళ్యాణ్ గారు పంపించారు. అంటే డబ్బులు పంచడం అన్నది కూడా వీడియోలు వచ్చేసింది. మరి ఎలక్షన్ కమిషనర్ గారు కళ్ళు మూసుకుపోయి ఉన్నారా? ఆర్ఓ గారు కళ్ళు మూసుకుపోయి ఉన్నారా? అంటే మీకు ప్రజాస్వామ్యం, స్వేచ్ఛాయుత వాతావరణం ఏం అవసరం లే, మీరు ఇష్టానుసారంగా ఎలక్షన్ నడిపించారు. ఇలాగన్నప్పుడు మీరు ఎలక్షన్ పెట్టడం ఎందుకు? మీరే ఒకళ్ళు నామినేట్ చేసేయండి, ఎలక్షన్ పెట్టకండి. అయినా కానీ ఇన్ని అక్రమాలు చేశారా, ఇన్ని అన్యాయాలు చేశారా? నేను ఒక్కడిని ఇటేపు ఎక్స్ఎంపీని, 37 మంది ఎమ్మెల్యేలు, ప్రతి ఎమ్మెల్యే బూత్లో కూర్చున్నాడు, మినిస్టర్లు, ఎలక్షన్ రోజు నుంచి సమీక్షలు, మళ్ళీ వీడియో కాన్ఫరెన్సులు, ఆడియో కాన్ఫరెన్సులు, లీకేజీలు గ్రూప్ 4 అభ్యర్థుల గురించి. ఓరి అమ్మ, ఎన్ని తతంగాలు నడిపించారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన సాధు అంటాడు, సాధు డబ్బులు పంచి పెడతాడా పవన్ కళ్యాణ్ గారు? ఆయన పిఠాపురం కాన్స్టిట్యున్సీలోనే పవన్ కళ్యాణ్ గారు డబ్బులండి అని ఆ వీడియో ఆడియో వచ్చిందంటే బయటికి ఎంత సిగ్గుచేటు మీకు. ఇంకా కాషాయ వస్త్రాలు తీసేయండి, ఇంక బాగాలేదు. ఎందుకంటే నటన మరీ ఎక్కువైపోతుంది, మీది ఉన్నదానికన్నా ఎక్కువ అయిపోతుంది, ఇంక తీసేయండి. మంచం మీద కూర్చోవడాలు ఇవన్నీ తీసేసి మామూలుగా వచ్చేయండి. ఇంకా ఎలక్షన్ కూడా అయిపోయింది కదా. కాబట్టి ఇంత దారుణంగా మీరు అందరూ కలిపి ఎలక్షన్ చేసి, మా దగ్గర డబ్బులు లేవు, ప్రజాబలం ఉంది, విద్యార్థుల బలం ఉంది, నిరుద్యోగుల బలం ఉంది. పైగా మీరు ప్రజల్ని మోసం చేస్తారన్న ఒక స్లోగన్ ఉంది మా దగ్గర. ఈవేళ అది నిరూపింపబడింది. ఎంత పక్కాగా మోసం చేశారన్నది నిన్న నిరూపించుకున్నారు. సో వీటి మీద మేము ఖచ్చితంగా రేపు ఎలక్షన్ నెగ్గబోతున్నాం. నేను చెప్తున్నాను, ఇది ఫస్ట్ రౌండ్లోనే అయిపోతుంది, సెకండ్ ఓటుకి వెళ్దు ఎలక్షన్. ఫస్ట్ ఓటుకే ఎలక్షన్ అవుతుంది. నెగ్గుతున్నాం, 100% నెగ్గుతున్నాం. విజ్ఞత గల తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. మాకు ఓటేసినా ఓటేయకపోయినా వచ్చిన ఓటర్లందరికీ కృతజ్ఞతలు. అలాగే ఓటేసినందుకు మరింత కృతజ్ఞతలు. ఎందువల్లంటే మాకు ఓటు వేయడం ద్వారా ఒక సరైన క్యాండిడేట్, గవర్నమెంట్ని నించోబెట్టి గవర్నమెంట్ తప్పుల మీద మాట్లాడే క్యాండిడేట్ని పంపిస్తున్నట్టు లెక్కే మీ ఓటు. కాబట్టి దాని గురించి మీరు రెండు ఉభయ గోదావరి జిల్లాల్లోని 37 అసెంబ్లీలు, 5 పార్లమెంట్లో ఉన్న పట్టభద్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.